క్విజ్ మంక్స్ కి స్వాగతం. చూద్దాం, మీరు పురాతన భారతీయ నాణేలు మరియు నిధి రహస్యాలపై ఈ 51 లైక్ మరియు సబ్‌స్క్రయిబ్ చేయండి. రాజరికపు నాణేలు ఏ మెరిసే లోహంతో తయారు చేయబడ్డాయి? బంగారం, చెక్క లేదా మట్టి? సమాధానం బంగారం. మీకు 4 నాణేలు దొరికాయి. తరువాత మరో 3. మొత్తం ఎన్ని నాణేలు? 7, 6 లేదా 8? 7. ఖచ్చితంగా. చాలా నాణేలపై ఏ శక్తివంతమైన జంతువు ముద్రించబడింది? సింహం, ఎలుక లేదా సీతాకోకచిలుక? సమాధానం సింహం. మొట్టమొదటి భారతీయ నాణేల ఆకారం ఏమిటి? సరిగ్గా గుండ్రంగా లేవు, ఖచ్చితమైన నక్షత్రాలు లేదా ఖచ్చితమైన త్రిభుజాలు? మీరు ఊహించారా? అది సరిగ్గా గుండ్రంగా లే. మొదటి భారతీయ నాణేలపై ఏమి ముద్రించబడింది? చిన్న చిహ్నాలు, రంగురంగుల పెయింట్ లేదా మెరిసే జిగురు? చిన్న చిహ్నాలు, ఖచ్చితంగా. ముఖ్యంగా కనిపించడానికి నాణేలపై తమ ముఖాన్ని ఎవరు పెట్టేవారు? రైతులు, రాజులు మరియు రాణులు లేదా పిల్లలు? రాజులు మరియు రాణులు. సూపర్. ఒక పెట్టెలో 12 నాణేలు ఉన్నాయి. మీరు సగం పంచుకున్నారు. ఎన్ని మిగిలాయి? 8, 6 లేదా 12? 6. సరి. ఏ సామ్రాజ్యం దేవతతో అందమైన నాణేలను తయారు చేసింది? గుప్త సామ్రాజ్యం, మౌర్య సామ్రాజ్యం లేదా మొఘల్ సామ్రాజ్యం? మరియు అది గుప్త సామ్రాజ్యం.
కొన్ని అరుదైన నాణేలు కఠినమైన జంతువుల చర్మంతో తయారు చేయబడ్డాయా? పట్టుతోలు లేదా కాగితం? తోలు. సూపర్! నాణేల పెద్ద దాచిన నిధిని ఏమని పిలుస్తారు? నిధి సమూహం లేదా కుప్ప? నిధి. మీరు చేశారు. ఒక రాజు దగ్గర 20 నాణేలు ఉన్నాయి. అతను 10 ఇచ్చేస్తాడు. ఎన్ని మిగిలాయి? మధ్యాహ్నం 3:10 లేదా 5? 10. భలే! ఏ ప్రాచీన నాణేలపై తరచుగా ఓడల చిత్రాలు ఉండేవి? శాతవాహన నాణేలు, మొఘల్ నాణేలు లేదా పాండ్య నాణేలు? శాతవాహన నాణేలు. చాలా బాగు. అశోకుడి నాణేలపై ఉన్న ప్రాచీన రాత ఏమిటి? ఆంగ్ల అక్షరాలు, చిత్రలేఖనాలు లేదా బ్రాహ్మీ లిపి? బ్రాహ్మీ లిపి. చాలా బాగుంది. ఏ సముద్రపు గవ్వలను ఒకప్పుడు డబ్బుగా ఉపయోగించేవారు? శంఖాలు, ఆలిచిప్పలు లేదా గవ్వలు? గవ్వలు. అద్భుతం! ఒక పురాతన నాణెం యొక్క నిజమైన విలువను ఏది నిర్ణయించేది? దాని రంగు, దాని బరువు లేదా దాని చిత్రం? ఇది దాని బరువు. ఏ రాజు నాణేలపై సంగీత వాయిద్యాన్ని పెట్టించాడు? అశోకుడు, అక్బర్ లేదా సముద్రగుప్తుడు? సముద్రగుప్తుడు. అద్భుతం! మీకు 3 బంగారు మరియు 5 వెండి నాణేలు దొరికాయి. మొత్తం ఎన్ని? 2 నాణేలు, 15 నాణేలు లేదా 8 నాణేలు? మరియు అది 8 నాణేలు.
శక్తివంతమైన రాజు కాకుండా నాణేలను ఎవరు తయారు చేసేవారు? రైతులు, వ్యాపార సమూహాలు లేదా పిల్లలు? మీరు ఊహించారా? అది వ్యాపార సమూహం. 1 నాణెం 5 బొమ్మలను కొంటుంది. 2 నాణేలకు ఎన్ని బొమ్మలు వస్తాయి? 10 బొమ్మలు, 7 బొమ్మలు లేదా 5 బొమ్మలు? 10 బొమ్మలు. అద్భుతం! నాణేల నిధులు తరచుగా దేనిలోపల కనుగొనబడతాయి? ప్లాస్టిక్ సంచులు, లోహపు పెట్టెలు లేదా మట్టి కుండలు? మట్టి కుండలు. అంతే. ఏ రాజ్యం తన నాణేలపై 2 చేపలను ముద్రించింది? పాండ్యా, గుప్తా లేదా మౌర్య? పాండ్యా. అద్భుతం! మోసపూరిత రాజులు బంగారు నాణేలలో ఏమి కలిపేవారు? మెరిసే ఇసుక, పసుపు రంగు లేదా చౌకైన లోహాలు? ఇది చౌకైన లోహాలు. మీ దగ్గర 8 నాణేలు ఉన్నాయి. 3 పోగొట్టుకున్నారు. ఎన్ని మిగిలాయి? 5 నాణేలు, 11 నాణేలు లేదా 8 నాణేలు? మీరు ఊహించారా? అది 5 నాణేలు. చాలా తొలి నాణేలపై ఎన్ని చిహ్నాలు ఉండేవి? కేవలం ఒక చిహ్నం, చిహ్నాలు లేవు లేదా అనేక రకాలు? అనేక రకాలు. భలే! ఒకేసారి అనేక నాణేలను తయారు చేయడానికి ఏమి ఉపయోగించారు? ఒక అచ్చు, ఒక పెద్ద సుత్తి లేదా ఒక మాయాకుండ? సమాధానం ఒక అచ్చు. ఒక పెట్టెలో 5 నాణేలు ఉన్నాయి. మీరు మరో 5 జోడించారు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? 5 నాణేలు, నాణేలు లేవు లేదా 10 నాణేలు? 10 నాణేలు చేశారు.
జంతువులు కాకుండా కొన్ని నాణేలపై ఏమి పెరిగాయి? చెట్లు మరియు మొక్కలు, ఇళ్ళు లేదా బొమ్మలు. మరియు అది చెట్లు మరియు మొక్క. కొన్ని పాత నాణేలకు రంధ్రం ఎందుకు ఉండేది? దారానికి కట్టుకోవడానికి, వాటిని తేలికగా చేయడానికి, లేదా పక్షులు చూడటానికి. మీరు ఊహించారా? అది దారానికి కొన్ని పురాతన నాణేలకు ప్రత్యేక ఆకారం ఏది? నక్షత్రం, చదరం లేదా త్రిభుజం? చదరం. అద్భుతం. బంగారాన్ని తూయడానికి ఏ చిన్న ఎరుపు మరియు నలుపు విత్తనాలు ఉపయోగించేవారు? రత్తి విత్తనాలు, యాపిల్ విత్తనాలు లేదా పొద్దుతిరుగుడు విత్తనాలు? మరి సరైన జవాబు రత్తి. 3 వెండి నాణేలకు ఒకటి బొమ్మ వస్తుంది. 2 బొమ్మలకు ఎన్ని నాణేలు కావాలి? 3 నాణేలు, 2 నాణేలు లేదా 6 నాణేలు? 6 నాణేలు. చాలా బాగుంది. ఒక నాణెం మీద ఉన్న చిత్రం రాజు గురించి ఏమి చెప్పేది? ఆయనకు ఇష్టమైన ఆహారం, ఆయన పెంపుడు జంతువు పేరు, లేదా ఆయన దేనికి విలువిచ్చేవారు? సరైన సమాధానం ఆయన దేనికి. ఒక ప్రసిద్ధ నాణెంపై రాజు ఏ జంతువుతో పోరాడుతున్నాడు? డ్రాగన్, సింహం లేదా ఒక పెద్ద ఎలుక? సింహం. అంతే. భారతదేశానికి తమ సొంత నాణేల శైలులను ఏ సందర్శకులు తీసుకువచ్చారు? పర్వత రాక్షసులు, అడవి అన్వేషకులు లేదా పురాతన గ్రీకులు? పురాతన గ్రీకులు. భలే! ఒక కుండలో 20 నాణేలు ఉన్నాయి. 1/4 బంగారం. బంగారంవి ఎన్ని? 25 లేదా 4? 5. భలే!
నాణేలను అధ్యయనం చేసే నిపుణులను ఏమని పిలుస్తారు? నాణేల శాస్త్రవేత్తలు, నిధి డిటెక్టివ్లు లేదా నాణేల సేకరణ శాస్త్రజ్ఞులు? నాణేల సేకరణ శాస్త్రజ్ఞులు. కొన్ని నాణేలపై ఉన్న దూరప్రాంత భాష ఏది? గ్రీక్, ఇంగ్లీష్ లేదా ఏలియన్? మరియు అది గ్రీక్. కొన్ని పాత నాణేలు చేయడానికి మొదటి దశ ఏమిటి? ఒక చిత్రాన్ని గీయడం, లోహాన్ని చదును చేయడం లేదా ఒక రాయిని పాలిష్ చేయడం? సరైన సమాధానం లోహాన్ని చదును చేయడం. నాణేలు తయారుచేసే వర్క్షాప్ను ఏమని పిలిచేవారు? ఒక బ్యాంకు, ఒక గ్రంథాలయం లేదా ఒక మింట్? మరియు అది ఒక మింట్. ఒక నాణెం కత్తిరించబడి ఉంటే దాని అర్థం ఏమిటి? అది నకిలీది, అది విరిగిపోయింది లేదా చిల్లర చేయడానికి? చిల్లర చేయడానికి. చాలా బాగుంది. గుప్తరాజ్యం నాణేలపై ఏ ప్రసిద్ధ పక్షి ఉండేది? ఒక గద్ద, ఒక చిలుక లేదా ఒక నెమలి? సమాధానం ఒక నెమలి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని సరదా క్విజ్ల కోసం లైక్ మరియు సబ్‌స్క్రయిబ్ చేయడం మర్చిపోకండి.